హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు ఈ వీడియోలో నేను బోట్ నెక్ బ్లౌజ్కి మనం డిజైన్ ఎలా చేసుకోవచ్చు, బ్యాక్ నెక్కి ఇలా డ్రాప్ డిజైను, అలానే సైడ్కి ఇలా జిప్ ఎలా అరేంజ్ చేసుకోవచ్చు. చాలామందికి వాళ్ళ బ్లౌజెస్ Stitch చేసుకోవడం వచ్చు, కానీ బేసిక్ ప్యాటర్న్లో వచ్చు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి నెక్ డిజైన్స్ ఎలా చేసుకోవచ్చు, ఎవరి మెజర్మెంట్స్ వాళ్ళు తీసుకొని కట్ చేసుకోవడం వచ్చు, అన్నీ వచ్చు, కానీ కొంచెం డిజైన్స్ తీసుకోవడంలో వాళ్ళకి కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. అలానే సైడ్కి ఇంకా మనం ఓపెనింగ్కి హుక్స్లో అలాంటివి ఏం పెట్టకుండా సైడ్కి ఇది పెడితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ స్కేల్ని యూజ్ చేసి నేను ఆర్మ్ హోల్స్ అన్నీ డ్రా చేసుకున్నాను, బోట్ నెక్ని డ్రా చేసుకున్నాను, అలానే ఈ వాటర్ డ్రాప్ డిజైన్ని కూడా డ్రా చేసుకున్నాను. ఈ స్కేల్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది అన్నమాట. బోట్ నెక్కి అది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇలా కట్ చేసుకుంటా. అంతవరకు అయితే అందరికీ ఈజీగా తెలుసు కదా. సో ఇప్పుడు బ్యాక్ నెక్ డిజైన్ మాత్రం ఇక్కడ నేను చూపిస్తాను. ఆ తర్వాత మనం జిప్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూసుకుందాం. ఇక్కడైతే నేను డ్రాప్ని అయితే డ్రా చేశాను బ్యాక్కి. సో ఎగ్జాక్ట్గా నేను ఏ గీత మీద అయితే గీసానో అదే గీత మీద Stitch అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పెద్ద Stitch అంటే లూజ్ ఎక్కువగా ఉండే Stitch వేయకండి, మనం కుట్లు విప్పడానికి అది వేస్తాము. ఇక్కడ చిన్నది పెట్టుకున్నప్పుడు మనకి ఎగ్జాక్ట్గా అదే గీత మీద వస్తుంది. అలాగే మీరు ఎక్కువ Stitch లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకున్నారనుకోండి, సైడ్ సైడ్కి వచ్చేస్తుంది, ఫాస్ట్గా వెళ్ళిపోయి. Stitch లెంత్ తక్కువ పెట్టుకుంటే ఇలా ఈజీగా వస్తుంది. ఆ తర్వాత ఆ మధ్యలో ఉన్న పోర్షన్ని ఒక పా ఆరించ్ ఉంచేసి అయితే కట్ చేశాను. మనం దారం కుట్టిన దానికి అరించ్ యువతలకు ఉంచేసి కట్ చేశాను. ఆ తర్వాత దానికి చిన్న చిన్న కట్స్ లాంటివి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసామనుకోండి, అంటే ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే లైనింగ్ పెట్టి కుట్టామన్నమాట. రివర్స్ చేసేసరికి మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇటు ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా వాటర్ డ్రాప్ డిజైన్ ఎంత నీట్గా వచ్చిందో. బక్రం పేపర్ ఉన్నా లేకపోయినా ఫ్యూజింగ్ పేపర్ మనం నీట్గా అయితే ఇలా Stitch చేసుకోవచ్చు. ఇది బోట్ నెక్ అయితే చాలా బాగుంటుంది వెనక డిజైన్కి. కానీ చాలామంది పైన ఓపెన్ పెడతారు కాబట్టి నేనైతే పైన ఓపెన్ పెట్టట్లేదు, ఇప్పుడు కింద ఓపెన్ పెట్టట్లేదు, ఫ్రంట్లోనే ఓపెన్ పెట్టట్లేదు, సైడ్కి జిప్ పెడుతున్నాను. కాబట్టి ఈ మెథడ్ అయితే వీడియో మొత్తం చూడండి, ఈజీగా వస్తుంది. అంటే బొటిక్లలో వాటిలో సైడ్లలో జిప్లు యాడ్ చేస్తూ ఉంటారు. మన దగ్గర ఎవరైనా Stitch చేయించుకోవడానికి ఇచ్చినా, లేదా మనం మనమే మనవి Stitch చేసుకోవాలన్నా కొన్ని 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 వెరైటీస్గా Stitch చేసుకుంటాం కాబట్టి అన్నీ నేర్చుకోవటం కూడా ఇంపార్టెంట్. బేసిక్ స్టిచ్చింగ్ వస్తే ఈ ఇలాంటివి కూడా నేర్చుకోవటం ఇంపార్టెంట్. ఆ తర్వాత ఈ లేస్ ఏంటి అంటే ఒక పక్క స్టోన్ వచ్చింది, ఒక పక్క ఇది వచ్చింది. సో డైరెక్ట్గా మనం Stitch చేస్తే ఆ వాటర్ డ్రాప్ షేప్ అనేది నీట్గా రాదు. అందుకని చెప్పేసి ఆ లేసు కూడా ఒకవైపు నేనైతే చిన్న చిన్న కట్స్ లాంటివి అయితే పెట్టుకొని ఆ తర్వాత ఇది లోపల వైపు ఉంచేసి జస్ట్ ఆ స్టోన్ పార్ట్ వరకే, ఎందుకంటే కింద కట్ చేసాం కాబట్టి జస్ట్ ఆ స్టోన్ పార్ట్ వరకే ఉండేలాగా లోపలికి పెట్టేసి అయితే Stitch చేశాను. ఇది Stitch చేసేటప్పుడు మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే నార్మల్ స్టిచ్కి యూస్ చేసే ఫుట్ని యూస్ చేయకూడదు. మనం జిప్ కోసం లేసుల కోసం ఒక ఫుట్ ఉంటుంది కదా మన మిషన్లో, దాన్ని మాత్రమే యూస్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో అలానే బ్యాక్ డ్రాప్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ డ్రాప్కి ఒకలాగేసి, ఎందుకంటే దానికి ముందే ఫినిషింగ్ ఉంది కాబట్టి నెక్ని ఆల్రెడీ కట్ చేసుకున్న ఫ్రంట్ది బ్యాక్ది కట్ చేసిన తర్వాత అంటే స్టిచ్ చేసాం, లైనింగ్ని దాన్ని కలిపి స్టిచ్ చేసి ఆ తర్వాత కట్ చేసాం. కట్ చేసిన తర్వాత లేస్ని నేను ఇప్పుడు ఇలా రివర్స్లో పెట్టి అటాచ్ చేసుకుంటున్నా. ఈ వీడియో అయితే ఓన్లీ బిగినర్స్, అంటే ఎవరైతే స్టార్ట్ చేశారో, ఎవరికైతే స్టిచ్ చేయడం వచ్చో వాళ్ళు కొంచెం డిజైన్స్ ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో, అందుకే ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను అనమాట. సో పైనుంచి ఇలా రివర్స్లో పెట్టేసి మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా అడ్జస్ట్ అనేది లేసింది మనం ముందు కట్ చేసాం. ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేసిన తర్వాత దారం మనం కుట్టిన దారం కట్ అవ్వకుండా ఇలా చిన్న చిన్న కట్స్లా పెట్టేసుకొని దాన్ని అలా రివర్స్ తిప్పేసి ఆ తర్వాత అంటే ఆల్రెడీ నేను షోల్డర్స్ అటాచ్ చేశాను, రెండు నెక్కులు ఉన్నాయి, బ్యాక్ నెక్ ఉంది, ఇప్పుడు ఫ్రంట్ నెక్ నెక్ ఉందన్నమాట. ఇలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా బోట్ నెక్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే దీనికి ఫ్రంట్ బ్యాక్ రెండింటికి బోట్ నెక్ పెట్టా, రెండింటికి బోట్ నెక్ పెట్టి కూడా రెండింటికి ఓపెన్ అయితే ఫ్రంట్ బ్యాక్లో పెట్టకుండా సైడ్లో ఎప్పుడు ఒకేలా కాదు ఇలా స్టిచ్ చేద్దామని చెప్పేసి ఇలా ఫిట్టింగ్స్ ఇంకా ఏంటి హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకున్నాను. హ్యాండ్స్ని అటాచ్ చేశాక ఇంకా రిమైనింగ్ ఫిట్టింగ్స్ ఇప్పుడు జిప్ ఎలా అటాచ్ చేయాలనేది అయితే ఇంకా ఇక్కడ చూపిస్తాను. ఇలా ఫిట్టింగ్స్ దగ్గరకు వచ్చేసరికి ఇలా మనం ఎలా ఎంతవరకు ఫిట్ Stitch చేయాలి అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటాం కదా. ఒక సైడ్ అయితే అలా మార్కింగ్ చేసేసాను. ఎటువైపు మనం జిప్ పెడతామో అటువైపు ఎంత జిప్ పెడతామో చూసుకుని అక్కడ వరకు మాత్రం హ్యాండ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. రిమైనింగ్ పోర్షన్ని ఇలా అంచు దాని ఎడ్జిని మాత్రం నేను రెండింటికి అయితే స్టిచ్ చేశాను. ఇది క్లియర్గా అయితే చూ ఇక్కడ దాకా అయితే స్టిచ్ చేశాను. ఆ తర్వాత ఇటు అంచుల్ని ఆల్రెడీ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసాను. ఆ తర్వాత ఎక్కడి వరకు మనం ఫిట్టింగ్స్ ఇవ్వాలో అక్కడి వరకు ఫోల్డ్ చేసుకొని దేన్ని దానికి ఇండివిజువల్గా, అప్పుడు రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు దాన్ని లైనింగ్ వైపుకు ఫోల్డ్ చేసేసి దేన్ని దానికి ఇండివిజువల్గా అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి, ఇటువైపు లైనింగ్ వైపుకు ఫోల్డ్ చేసి ఎక్కడవైతే మనం మార్క్ చేసాం ఫిట్టింగ్స్ ఎక్కడి వరకు ఇవ్వాలి అని మార్క్ చేసామో అక్కడి వరకు రెండు వైపులా కూడా సైడ్కి ఇలా లైనింగ్ వైపుకు ఫోల్డ్ చేసుకొని మనం నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత జిప్ ఎలా యాడ్ చేయాలనేది చెప్తాను. జిప్ యాడ్ చేసేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉండాలంటే సింగిల్ ఫుట్ ఉంటుంది కదా, సింగిల్ ఫుట్ని మాత్రమే యూస్ చేయండి బిగినర్స్ ఎవరైనా కూడా. ఇలా డబల్ ఫుట్ని యూస్ చేసి మనం లేసులు కానీ జిప్పులు కానీ స్టిచ్ చేయాలి అనుకుంటే నీడిల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా విరిగిపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ వీకెండ్లో నేను ఒక బిజినెస్ గురించి అయితే అనౌన్స్ చేయబోతున్నాను. ఇలా ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఎవరికైతే అంటే స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఆ బిజినెస్, నేను చేయబోయే బిజినెస్ అయితే చాలామందికి అయితే యూజ్ అవుతుంది అని అనుకుంటాను. తప్పకుండా మన ఛానల్ ఫాలో అయితే అయ్యే వాళ్ళైతే అది చూడు చూస్తూ ఉండండి. అలానే కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా జిప్ రెండు వైపులా అయితే నేను స్టిచ్ చేశాను కదా, జిప్ ఎంత పొడవు కావాలి అనేది జిప్పుని తీసేసుకొని, ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. మన కాజా పట్టి, హుక్స్ పట్టి పెట్టి అవన్నీ స్టిచ్ చేసిన దానికన్నా కూడా ఇది ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా ఎంత పొడవు కావాలో అంత తీసేసుకొని ఆ తర్వాత ఒక వైపుని, అంటే ఇంకా జిప్పు కింద వైపు ఉంటే మనం స్టిచ్ చేసేటప్పుడు అది అడ్డుపడుతుంది కాబట్టి దాన్ని పైకి అలా అనేసి ఇక్కడ వీడియోలో అయితే క్లియర్గానే చూపిస్తున్నాం. మనకి ఇలా స్టిచ్ చేశాక జిప్పును అలా పెట్టినప్పుడు కూడా మనకు అర్థమవుతుంది ఏది ఎటు పెట్టాలి అనేది క్లారిటీగా అది మనం చెక్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రివర్స్లో పెట్టేసి ఇటు ఒకవైపు అయితే స్టిచ్ చేశాను. ఆ తర్వాత మనం ఆ పై పోర్షన్ని ఆ పై దానికి పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా అంటే చాలా నీట్గా వస్తుంది. ఈ బ్లౌజులు వేసుకోవటం కూడా చాలా ఈజీ అన్నమాట. నార్మల్గా స్టిచ్చింగ్ జర్నీ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు ఇలాంటివి ట్రై చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు, కానీ ఇలాంటివి అయితే అంత కష్టమేం కాదు, మీరు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. అంటే మన అంటే మీరు ఇప్పుడు మీవే కాకుండా బయట స్టిచ్ చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కలా అలా వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటుంది. అన్నీ నేర్చుకోవటం మాత్రం చాలా ఇంపార్టెంట్. అది మన బ్లౌజులకైనా కానివ్వండి, మనం బయట వాళ్ళే స్టిచ్ చేసినా కూడా అది చక్కగా అయితే యూజ్ అవుతుంది. ఇది ఒక కస్టమర్ బ్లౌజ్, వాళ్ళది స్టిచ్ చేస్తా. ఇది ఇది మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇదైతే నేను ఈ వీడియోని అయితే షూట్ చేసి, అందుకే బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయటం అయితే చూపించలేదు. ఎందుకంటే అందరికీ వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకోవడం తెలుసు, చాలా వరకు కటింగ్ అంతా తెలిసి ఉంటుంది. ఇలాంటివంటే కొంచెం కష్టం కాబట్టి అందుకని చెప్పేసి జిప్ వేయటం, నెక్ డిజైన్ మాత్రం ఈ వీడియోలో అయితే షేర్ చేశాను నేను. ఇలా అయితే ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఎక్కడి వరకు జిప్ కావాలో అక్కడి వరకు ఉంచుకొని అక్కడ ఇలా క్లోజ్ చేసేసుకుంటే మనకి సరిపోద్ది అన్నమాట. ఎడ్జ్లోకి వచ్చేసి ఇంకా మళ్ళీ మనం ఒక హుక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా ఇక్కడ జిప్ అయితే మనకి ఎక్కడా కనిపించదు, లోపల వైపుకే ఉంటుంది. రెండు ఫోల్డ్ చేసి ఉన్నాం కదా, లోపల వైపుకే ఉంటుంది అన్నమాట. పైదాన్ని వచ్చేసి కొంచెం లోపలికి ఫిట్ చేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే ఈ బ్లౌజ్ వేసుకోవటం కూడా చాలా ఈజీ, చెప్పాను కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఫీడింగ్ వాళ్ళకు కూడా ఈ బ్లౌజ్ కంఫర్ట్గానే ఉంటుంది. బోట్ నెక్ బ్లౌజ్లో ఇక్కడ చూసారు కదా, ఎక్కడా కూడా మనకి జిప్ కనిపించదు. ఎడ్జ్లోకి వచ్చేసి ఒక హుక్ లాంటిది పెట్టేసుకుంటే ఇంకా అంటే లెగిసి ఉండకుండా అయితే ఉంటుంది అనమాట. ఓవరాల్ బ్లౌజ్ లుక్ అయితే ఇదన్నమాట. ఈ వీడియో ఒకళ్ళిద్దరికైనా యూస్ అవుతుందనే అనుకుంటాను. యూజ్ అయితే మాత్రం వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ డిజైన్ అయితే రియల్లీ చాలా బాగుంటుంది కూడా. నార్మల్గా కొన్ని కొన్ని బ్లౌజులకి ఇలాంటి ట్రిక్స్ వీటన్నిటిని పెట్టి మనం స్టిచ్ చేసినప్పుడు సింపుల్గా అనిపిస్తుంది. స్టిచ్చింగ్ ఎప్పుడు మనకి అంత కష్టంగా అనిపించదు అనమాట. ఈరోజు వీడియో అయితే ఇది.
మళ్ళీ వీడియోలో అయితే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుద్దాం. Thanks for watching. Bye bye.